నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. వినుకొండ పట్టణంలోని ఎన్ఎస్పి పెరుమాళ్లపల్లి మేజర్ కెనాల్ పై నూతనంగా నిర్మించిన బ్రిడ్జిని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 20 ఏళ్లకు పైగా నిర్మించిన కాలువపై వంతెన శిథిలావస్థకు చేరి ప్రమాదాన్ని పొంచి ఉందని, చిన్న బ్రిడ్జి కావటంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా ఉందని కొత్తపేట సిద్ధార్థ నగర్ వాసులతో పాటు పట్టణ ప్రజలు తన దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. గత వైసీపీ పాలనలో వంతెన నిర్మించాలని ప్రజాప్రతినిధులను, అధికారులను ప్రజలు కోరినా పట్టించుకోలేదని, ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 20 లక్షల నిధులు కేటాయించి కాలువపై పెద్ద వంతెన నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు. వినుకొండ పురపాలక సంఘంలోని అన్ని వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, అలాగే వంతెనలు అవసరమైన చోట గుర్తించి నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. వార్డుల్లో సమస్యలు ఉంటే నేరుగా తన దృష్టికి తీసుకురావాలని కోరారు. ప్రతి శుక్రవారం వినుకొండ చీఫ్ విప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ జరుగుతుందని, ప్రజలకు తాను అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో GDCCB chairman Makkena Mallikarjunarao, TDP, Janasena, BJP నాయకులు, మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తో పాటు అధికారులు పాల్గొన్నారు.
2015-16లో వేసినటువంటి రోడ్డు, ఈ రోడ్డు ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రోడ్డు వేసాం, బ్రహ్మాండంగా వేసాం. 5 ఏళ్ల వైసీపీ పాలనలో కనీసం గుంటలు పడితే గుంటలు పూడ్చలేని దుస్థితి వాళ్ళది. 5 ఏళ్ల పాలనలో గుంటలు పూడ్చలేని పరిస్థితి. 10 లక్షల కోట్ల అప్పులు చేసిన మహానుభావులు రాష్ట్ర ప్రజల మీద 10 లక్షల కోట్ల అప్పులు వదిలేసిపోయారు. ప్రజల మీద భారం ఈ 10 లక్షల కోట్లు ప్రతి నెల వడ్డీలు కడుతూ ఈరోజు చంద్రబాబు గారు అప్పులు తీరుస్తూ మళ్ళీ సంక్షేమ పథకాలు, సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ గా అమలు చేశారు చంద్రబాబు గారు. ఆ రోజు వైసీపీ పాలనలో సూపర్ 6 పథకాలు ఎందుకు అమలు చేయలేకపోయారో, 10 లక్షల కోట్లు అప్పులు చేసి కూడా వాళ్ళు ఎందుకు అమలు చేయలేకపోయారో ఈరోజు వాళ్ళు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలా. ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి గుంటలు ఎందుకు పొడ్చలేకపోయారు? 5 ఏళ్ళు అధికారంలో ఉన్న మీరు ఎందుకు గుంటలు పొడ్చలేకపోయారు? మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు? వైసీపీ పాలనలో మాటలు ఎక్కువ, కోతలు ఎక్కువ, పని తక్కువ. ప్రజా సమస్యలు గాలి కొదిలేశారు ఆ రోజుల్లో. 6 నెలల క్రితం గుంటలు పూడ్చాం, 10 సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు మళ్ళీ అక్కడక్కడ కొత్తగా పడ్డటువంటి గుంటలను కూడా ఈరోజు పూడుస్తున్నాం. తొందరలోనే దీనికి బడ్జెట్ తీసుకొచ్చి మొత్తం మళ్ళీ కొత్త రోడ్డు వేసే విధంగా కృషి చేస్తున్నాం. ఎందుకంటే మన వినుకొండ కారంపూడి రోడ్డు నెక్స్ట్ హైవేలను కలపడానికి కూడా, హైదరాబాద్ వెళ్ళటానికి కూడా ఇది ముఖ్యమైనటువంటి రోడ్డు. అలాగే దాచేపల్లి దగ్గర హైవే కలవటానికి కూడా ఇది ముఖ్యమైన, నేషనల్ హైవే కలవటానికి కూడా ముఖ్యమైనటువంటి రోడ్డు ఇది. కాబట్టి దీన్ని ఇంకా కూడా విస్తరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో తొందరలోనే ఈ రోడ్డు ఏర్పాటుకి కృషి చేస్తాం. టౌన్లో ఎన్ఎస్పి కాలువ మీద దాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నాము. అట్లాగే బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి కట్టాం. ఎప్పుడో 15 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం కట్టినటువంటి బ్రిడ్జి పాడైపోవటం గత 10 సంవత్సరాలుగా వినుకొండ పట్టణ ప్రజలు అడుగుతున్నారు.
గత 5 సంవత్సరాలుగా ప్రత్యేకంగా ఆ బ్రిడ్జి మళ్ళీ కట్టాలి, చిన్న బ్రిడ్జి అయిపోయింది, పాడైపోయింది, వెడల్పు చేసి అవసరమైతే లారీలు వచ్చే విధంగా హెవీ వెయిట్ హ్యాండిల్ చేసే బ్రిడ్జి కావాలని చెప్పేసి ప్రజలందరూ కోరటం జరిగింది. ప్రజలు 5 సంవత్సరాల నుండి కోరిన కోరిక ఈరోజు పూర్తయింది. 20 లక్షలతో ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేశాం వినుకొండ టౌన్లో. భవిష్యత్తులో ఇంకా అవసరమైన కాడ ఇలా బ్రిడ్జిల్ని టౌన్ అభివృద్ధి కోసం అవసరమైన కాడ మినీ బ్రిడ్జిలు, కొన్ని చోట్ల పెద్ద బ్రిడ్జిలు కూడా భవిష్యత్తులో నిర్మాణం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ పాల్గొన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
వినుకొండ పట్టణంలో ఈ నెల 10న జరిగిన రాంబాబు హత్య కేసును పోలీసులు ఛేదించారు. కేవలం ఉమ్మివేయటంపై జరిగిన చిన్న ఘర్షణే ఈ దారుణానికి దారితీసిందని పోలీసులు తెలిపారు. ఈ హత్యకు పాల్పడిన నలుగురు నిందితులను అరెస్టు చేసినట్లు నర్సాపేట ఇన్ఛార్జ్ డీఎస్పీ హనుమంతరావు వెల్లడించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వినుకొండ పట్టణంలోని ఓబయ్య కాలనీకి చెందిన రాంబాబు ఈ నెల 10న తన ఇంటికి వెళ్తున్నాడు. ఈ క్రమంలో రోడ్డు పక్కన ఉమ్ము వేశాడు. అదే సమయంలో అటుగా వస్తున్న నలుగురు నిందితులు రాంబాబు తమను చూసే ఉమ్మి వేశాడని అపోహపడి అతనితో ఘర్షణకు దిగారు. ఈ వాగ్వాదం పెరిగి పెద్దది కావటంతో నలుగురు నిందితులు తమ మిత్రుడితో కలిసి రాంబాబుపై కర్రలు, రాళ్లతో దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన రాంబాబును మెరుగైన చికిత్స కోసం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ రాంబాబు ఈ నెల 13న మృతి చెందాడు. ఈ హత్య కేసుపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితులను గుర్తించారు. హతుడు రాంబాబు, నిందితులు అందరూ అదే ఓబయ్య కాలనీకి చెందినవారేనని గుర్తించారు. వ్యక్తిగత వివాదం కారణంగానే ఈ హత్య జరిగిందని, నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఇన్ఛార్జ్ డీఎస్పీ హనుమంతరావు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 10వ తారీఖు సాయంత్రం పూట వినుకొండ పట్టణంలో ఈ వెనక ఉన్నటువంటి ముద్దాయిలు మరియు ఇంకొక ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, 16, 17 సంవత్సరాల వాళ్ళ పిల్లలు. ఈ నలుగురు కలిసి అచ్చుకట్ల రాంబాబు, అతను అంగలూరు గ్రామము, ఈపూరు మండలం, అతన్ని కొట్టి చంపడం జరిగింది. అంటే కొట్టినందువలన చనిపోయాడు. కొట్టడం ఎలాగంటే చేతులు కాళ్ళతోటి మరియు ఓన్లీ హ్యాండ్స్ ఉపయోగించి. ఒక అతని దగ్గర మాత్రం కడియం ఉంది, ఆ కడియంతో కొట్టాడు. ఎక్కడ తగిలిందో తగలరాని స్పాట్లో తగిలింది అతనికి. ఆ రాంబాబు 10వ తారీఖు దెబ్బలు తిన్న తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేస్తే 13వ తారీఖు గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. డాక్టర్ గారికి సిఐ గారు దర్యాప్తు చేపట్టి క్వశ్చనేర్ వేస్తే ఈ కొట్టిన దెబ్బల వల్లనే, కొట్టిన దెబ్బలు ఈ హార్ట్కి కానీ లివర్కి కానీ బాగా తీవ్రంగా తగలడం జరిగింది.
చేతులతో కాళ్ళతో కొట్టారు. నలుగురు కలిసి కూడా బాగా ఆ వీడియో ఫుటేజ్ కూడా వచ్చింది. ఆ వీడియో ఫుటేజ్ కలెక్ట్ చేసిన తర్వాత మేము అది నిర్ధారణకు రావడం జరిగింది. ఇందులో ఏమి ఎలాంటి గాయాలు లేవు, లేకపోతే రక్తం బయటకు వచ్చింది కూడా లేదు. అయినా కానీ మనిషిని తీవ్రంగా కొట్టి చంపడం జరిగింది. వీళ్ళు ఇంతకీ ఎందుకు చంపారు అంటే పెద్ద ఇష్యూ ఏం లేదు. ఆ అంగళూరు రాంబాబు వెళ్తూ వెళ్తూ అట్లా స్పిట్ చేస్తాడు, ఉమ్మేస్తాడు. మమ్మల్ని చూసి ఉమ్మేస్తావురా నువ్వు అని చెప్పేసి వాళ్ళు గొడవ అయింది, చిన్న గొడవ. నేను మిమ్మల్ని చూసి ఎందుకు వేసాను అతను అంటాం, మా దగ్గరకు వచ్చి ఉమ్మేసి వేయలేదంటావా అని చెప్పి ఇంకొకరికొకరు తాగేసి ఉన్నారు బాగా. అతనే ముందు ఒక దెబ్బ కొట్టేసరికి వీళ్ళు నలుగురు పిల్లలు, తండ్రి అందరూ కలిసి బాగా కొట్టడం జరిగింది, చనిపోవడం జరిగింది. దాని మీద అది ఆ సీసీ ఫుటేజ్ తీసుకొని దర్యాప్తులో భాగంగా మా సిఐ గారు వాళ్ళ స్టాఫ్ మొత్తం సిన్సియర్ ఎఫర్ట్స్ పెట్టి రాత్రి 7 గంటలకు ఈరోజు మార్నింగు వెంకుపాలెం గ్రామం వద్ద వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తీసుకొని విచారణ చేస్తే వాళ్ళు అడ్మిట్ అయ్యారు. దాని మీద ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతూ ఉంది.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.